అందరికీ నమస్కారం. రామాయణంలో ప్రధానమైన ఘట్టాలు జరిగినటువంటి దేశం ఏది తెలుసు కదా, చిన్న పిల్లల దగ్గర నుంచి చెప్పేస్తారు అబ్బా అందరూ శ్రీలంకని. చాలామంది వెళ్తూ ఉంటారు. అసలు ఒక్కసారి శ్రీలంకకి వెళ్దాము, అసలు అక్కడ రావణాసురుడు ఎలా ఉన్నాడు, అసలు ఆ ప్రదేశాలు ఎలా ఉన్నాయి, అసలు ఇప్పటికీ ఉన్నాయా, నిజమేనా కాదా అని అందరూ చాలామంది చూసి వచ్చి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం ఇంకా చూడకపోతే ఎలాగా? కమాన్, శ్రీలంకకి వెళ్ళాలి, అక్కడ అసలు ఏ ఏ ప్రదేశాలు ఉన్నాయి, ఏమేం చూడొచ్చు, మనకి అందుబాటు ధరల్లోనే ఉందా లేదా ఏంటి, ఈ వివరాలన్నీ కూడా తెలియచేయడానికి మనతో పాటు RV tours and travels private limited MD RV Ramana గారు మనతో పాటు ఉన్నారు. సో శ్రీలంక గురించి బోలెడు వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
సార్, అసలు శ్రీలంకలో అసలు మనం అంటే మనకి తెలిసింది కొంచెమే, తెలియంది బోలెడంతా. సో మీ ద్వారా ఆ తెలియంది విందాం అనుకుంటున్నాము. అట్ the same time అంటే ఎంత బడ్జెట్ అవుతుంది ఏంటి వివరాలు కూడా చెప్పండి సార్.
భారతీయ ఇతిహాసాలలో రామాయణ మహాభారత ఇతిహాసాలకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటో మనకు అందరికీ తెలుసు.
అవును.
రామాయణం అనేది ప్రజల జీవన విధానం, మనుషులు ఎలా ఉండాలి, ఏ విధంగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కుటుంబానికి కానీ వ్యక్తులకు కానీ, ఇలా అనేక రకాల అంశాలు మనకు రామాయణం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం.
అవును.
అటువంటి రామాయణానికి అతి సన్నిహితమైనటువంటి సంబంధం, ఎన్నో రకాల రామాయణానికి సంబంధించినటువంటి చారిత్రక ఘట్టాలు జరిగినటువంటి ప్రదేశం శ్రీలంక.
శ్రీలంక.
మనం ఒక్కసారి శ్రీలంక వెళ్తే అక్కడ జనాభాలో చాలా ఎక్కువ శాతం మంది తమిళులు మనకు కనిపిస్తూ ఉంటారు. మనం ఇతర దేశాలకు వెళ్ళామన్నటువంటి ఫీలింగ్ కూడా కనిపించదు. మనం భారతదేశంలోనే ఉన్నామా? ఎందుకంటే ఒక సైడ్ తమిళనాడు ప్రాంతం కానీ కేరళ ప్రాంతం కానీ ఎలా అయితే మనకు ప్రకృతి పరంగా అనేక రకాలైనటువంటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు, అనేక రకాల హిల్ స్టేషన్స్, అనేక రకాల బీచ్లు. ఎందుకంటే శ్రీలంక అనేది ఒక ద్వీపం.
అవును అవును.
వాటితో పాటు అనేక రకాల భారతదేశంలో ఎలా అయితే తమిళనాడులో మన హిందూ ఆలయాలు ఉన్నాయో అలాగే శ్రీలంకలో కూడా అనేక రకాల మన్వారి టెంపుల్ కానీ, మునీశ్వరన్ కోయిల్ కానీ, త్రికోణేశ్వర ఆలయం కానీ, శంకరిదేవి శక్తిపీఠం.
అవును. ఓ.
భారతదేశంలో శక్తిపీఠాలకు సంబంధించి ముఖ్యంగా 18 శక్తిపీఠాలు చాలా ప్రధానమైనవి. అలాంటి 18 శక్తిపీఠాలు సందర్శించాలన్నటువంటి కోరిక ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది.
అవును.
ద్వాదశ జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు, సాక్షాత్ పార్వతీ పరమేశ్వరుల యొక్క ముఖ్యమైనటువంటి ఆలయాలు. ఆ ఆలయాలు చూడాలన్నటువంటి ఆకాంక్ష ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుంది.
అవును.
అటువంటి శక్తిపీఠాల్లో మొట్టమొదటి శక్తిపీఠం శాంకరదేవి మాతా శక్తిపీఠం కలిగి ఉన్నటువంటి ప్రాంతం శ్రీలంక. అందుకే యాత్ర మొదలైంది అంటే శాంకరదేవి శక్తిపీఠంతో మొదలవుతుంది.
ఓ.
అక్కడ యజ్ఞయాగాది కార్యక్రమాలు మొదలుపెట్టి అక్కడి నుంచి దేశంలో ఉన్నటువంటి మిగతా 17 శక్తిపీఠాల సందర్శన కోసం భక్తులు బయలుదేరుతూ ఉంటారు.
ఓహో. ఓ.
అదేవిధంగా సీతమ్మ వారి అశోక వాటిక కానివ్వండి, అంతేకాకుండా శ్రీలంకలో ఎక్కువ శాతం ప్రజలు బౌద్ధ మతాన్ని ఆదరిస్తూ ఉంటారు.
అవును.
భారతదేశంలో పుట్టి భారతదేశంలో వ్యాప్తి తక్కువగా ఉన్న శ్రీలంకలో విశేషంగా వ్యాప్తి చెందినటువంటి బౌద్ధ మతం, ఆ బౌద్ధ మతానికి సంబంధించినటువంటి బుద్ధునికి సంబంధించినటువంటి బంగారు టీత్ పండు ఉన్నటువంటి మహా ఆలయం క్యాండీలో ఉన్నటువంటి టూత్ రిలిక్ టెంపుల్, అక్కడికి ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ప్రజలు అక్కడికి వచ్చి అక్కడ ఎన్నో రకాలైనటువంటి ప్రార్థనలు, పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు.
సందర్శిస్తూ. ఓకే.
అటువంటి వాటన్నిటినీ కూడా మిళితం చేస్తూ చక్కటి ప్రకృతి రమణీయత కలిగి భారతదేశంలో డొమెస్టిక్ ప్యాకేజ్కి వెళితే ఎంత కాస్ట్ అవుతుందో అంతే కాస్ట్తో శ్రీలంక వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. పైగా ఇటీవల కాలంలో RV tours and travels 45,000 రూపాయలకే శ్రీలంక వెళ్ళేటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఉంచింది.
వావ్!
ట్రావెల్ ఎక్స్పోలో అనౌన్స్ చేసాం. తక్కువ ప్యాకేజీలు, తక్కువ రేట్స్కి మనం కల్పిస్తూ ఉన్నాం. 45,000 రూపాయలకి 6 రోజుల ప్యాకేజీ ఫ్రమ్ చెన్నై టు చెన్నై మనం కల్పిస్తూ ఉన్నామంటే ఇది నిజంగా అతిశయోక్తి కాదు. చాలా వేగంగా బుకింగ్స్ అవుతూ ఉన్నాయి. శ్రీలంక చూడాలన్నటువంటి ఆకాంక్ష ప్రతి ఒక్కరిలో ఉంటుంది. హైదరాబాద్ నుండి ఏర్పాటు చేస్తున్నాం, అదేవిధంగా బెంగళూరు నుంచి ఏర్పాటు చేస్తున్నాం. హైదరాబాద్ నుండి వెళ్ళేటువంటి వాళ్ళకి 57,500 రూపాయలకి శ్రీలంకన్ ఇండిగో ఎయిర్లైన్స్ ద్వారా ప్యాకేజీలు కల్పిస్తున్నాం. అలాగే బెంగళూరు కూడా సేమ్ ప్రైస్ కాస్ట్లోనే కల్పిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తూ ఉన్నా, శ్రీలంక అనేది భారతీయ ఆధ్యాత్మిక జీవనంలో ఒక భాగం.
అవును.
ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక యాత్రలు కూడా దాన్ని భాగంగా చేసుకుని ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోటాను కోట్ల మంది హైందవ భక్తులందరూ కూడా రామాయణంలో భాగమైనటువంటి శ్రీలంక చూడకుండా ఉండేటువంటి పరిస్థితి లేదు.
తప్పకుండా.
ప్రతి ఒక్కరూ శ్రీలంక వెళ్తూ ఉన్నారు. వీటితో పాటు ఎన్నో రకాల ప్రకృతి రమణీయత, గాలే కానివ్వండి, బెంటోటా కానివ్వండి, కొలంబో కానివ్వండి, ఇలా చాలా రకాల సీగిరియా కానివ్వండి, డంబుల్లా కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రకృతి రమణీయతకు సంబంధించినటువంటి ప్రదేశాలు. వాటన్నిటిని చూడాల్సినటువంటి అవకాశం కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే చక్కటి హాలిడే ప్యాకేజెస్ ఇస్తున్నాం, డివోషనల్ ప్యాకేజెస్ ఇస్తున్నాం, చాలా రకాల ప్యాకేజీలను శ్రీలంకకి మనం ఆపరేట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తూ ఉన్నా, చక్కటి ప్యాకేజీలని RV tours and ట్రావెల్స్లో బుకింగ్ చేసుకుని శ్రీలంక టూర్స్ని బాగా ఎంజాయ్ చేయాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
యాహ్! సో విన్నారు కదా! నాకు తెలిసి మీరు ఇప్పుడే వెళ్ళాలి అనే ఆశ అలా కలిగినట్టుంది కదా! అలా చెప్తుంటే నాకు కూడా అలా కళ్ళకి కట్టినట్టు అవన్నీ చూసినట్టు అనిపించింది ఒక్కసారి అనమాట. మీరు కూడా అదే ఫీల్ అయి ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, శ్రీలంక వెళ్ళాలి అనుకునే వాళ్ళు తప్పకుండా RV tours and ట్రావెల్స్కి కాల్ చేయండి. ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, ఎప్పుడు వెళ్ళాలి ఏంటి ఇవన్నీ అడిగి తెలుసుకోండి, ఎంజాయ్ చేయండి. Thank you very much sir, మంచి ఇన్ఫర్మేషన్ మాకు అందించినందుకు.